ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దేవాదాయ ధర్మాదాయ శాఖ. శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానము అన్నవరం వారి ఆధ్వర్యములో గోదావరి నిత్య హారతి. గౌతమీ ముని తపఃఫలితం, గంగాధరుని వరామృతం, గోకర్ణిక స్థల జననం, గోదావరిగా నిత్య ప్రవాహం. ఓ సూర్యోదయ సమయాన గోదావరిలో స్నానమాచరించి ఆ గోదావరి తల్లిని స్మరించుకుంటున్నారు ఓ గురువుగారు. ఇది విన్న ఆయన శిష్యుడు గురువుగారిని ఇలా ప్రశ్నించాడు. జనజీవనాన్ని, సమస్త ప్రాణికోటిని బ్రతికించడానికి ఇలా ప్రవహిస్తోన్న ఈ గోదావరి తల్లి ఎక్కడ పుట్టింది, ఎందుకు పుట్టింది అని. ఆ గురువుగారు గోదావరి జననం ప్రాముఖ్యతల గురించి ఆ శిష్యుడికి ఇలా బోధించసాగారు. రేవాతీరే తపః క్రియాత్ మరణం జాహ్నవీ తటే దానం దద్యాత్ కురుక్షేత్రే గౌతమ్యాం త్రితయం వరం కురు.
ఓకేగా.
నర్మదా నది తీరంలో తపస్సు చేసిన విశేష ఫలితం, గంగానది తీరాన శరీరాన్ని వదిలిన విశేష ఫలితం, కురుక్షేత్రంలో దానం చేసిన విశేష ఫలితం, ఈ మూడు ఫలితాలను మించిన మూడు రెట్ల ఫలితం ఈ గోదావరిలో స్నానమాచరించడం వల్ల కలుగుతుంది అంటూ నీలా సందిగ్ధంలో ఉన్న ఎంతో మంది ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఇది తెలుసుకోవలసిన అవసరం ఉంది. దేశమంతయు క్షామము రాజ్యమేలి కాటకములు సంభవించి పెద్ద ఎత్తున జనులు పశుపక్షాదులు నశించిపోవుటగాంచి మునులు బాధపడి గౌతమముని దరికి ఏతించి దానిని పరిష్కరించమని కోరిరి. గౌతమముని ఈ కార్యం మనం తలపెట్టవలసినది కాదు అని వారించెను. అందుకు బాధపడిన మునులు ఏదైనా ఉపాయముచే గౌతమముని వలనే ఈ కార్యమును సాధించవలెనని తలచి వారి తపోబలము చేత ఒక క్షణాయువైన గోదా అను మాయాగోవును సృష్టించి దానిని గౌతమముని ఆశ్రమ వాకిటయందు ప్రవేశపెట్టిరి. అదిగాంచిన గౌతమముని ఒక చిన్న దర్భచే దానిని అదిలించగా తక్షణమే అది మరణించినది. ఇది చూసిన మునులు గౌతమముని గోవధ గావించినాడని ఘోషించుచుండగా గౌతమముని దీనికి ప్రాయశ్చిత్తమేమిటి అని ఆ మునులనడిగెను. అంతటా మునులు శివుని జటాజూటమునందు బంధించియున్న గంగను ప్రార్థించి తెచ్చి ఆ ధార ఆధారముగా ఈ గోవును బ్రతికించవచ్చును అని ఉపాయము చెప్పిరి. అంతటా గౌతమముని శివుణ్ణి పరమభక్తితో ప్రార్థించ పరవశుడైన శివుడు శిరముంచి గౌతమమునిని ఆశీర్వదించ గంగను ఇలకు పంపించెను. గంగ పరమభక్తితో గౌతమ మునిని అనుసరించి వచ్చి గోవుని బ్రతికించెను. గోవుని బ్రతికించుటకై ఇలకేతించిన గంగ గౌతమ ముని వలన వచ్చినది కనుక గౌతమిగాను, గోదా నుంచి ప్రవహించినది కనుక గోదావరిగాను ప్రసిద్ధి చెందెను అని తనకు తెలిసిన వృత్తాంతమును శిష్యునికి వివరించెను. పవిత్రమైన కార్యాచరణకు వచ్చినది కనుకనే గోదావరి తల్లి పవిత్రమైనది. పశ్చిమ కనుమలలోని నాసిక్ నందుగల గోకర్ణికం నుండి ఒక చిన్న ధారగా ప్రవహించి నదిలా మారి దక్షిణాన భద్రాచలమందు రామపాదములను తాకి పంచవటి మీదుగా పాపికొండలను ముద్దాడుతూ ఉభయ గోదావరులకు జీవాధారమై అఖండ గోదావరిగా రాజమహేంద్రవరానికి వరమయ్యింది. ఈ సప్త గోదావరికి సప్త ఋషులే ప్రతీకలై నిత్యహారతినిస్తున్నారు. భక్తులు నిశ్శబ్దాన్ని పాటించి హారతులు తిలకించ ప్రార్థన.
గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
ఏకహారతి.
శ్రీగోదావరి దేవ్యై నమః. ఏకహారతిం దర్శయామి.
పరమేశ్వరుడు పరంజ్యోతి స్వరూపుడగుట చేత ఈ ఏకహారతిని దర్శించుకోవడం వల్ల పరమేశ్వరుని అనుగ్రహం పొంది అజ్ఞానం నశించి జ్ఞానము ప్రకాశించు.
నేత్రహారతి.
అధ్యాత్మహవ్యేర్నమసోపసద్య మిత్రం దేవం మిత్రధేయం నోऽस्तु అనురాధాः హవిషా వర్ధయంతః శతం జీవేమ శరదశ్చ వీరాः. శ్రీ గోదావరి దేవ్యై నమః. నేత్రహారతిం దర్శయామి.
ఈ నేత్రహారతిని దర్శించుకోవడం వలన నేత్రములకు సంబంధించిన దోషములు తొలగి పార్వతీదేవి అనుగ్రహం కలుగును. బిల్వహారతి.
త్రీణి త్రీణి వై దేవానాముద్ధాని త్రీణి ఛందాగోష త్రీణి సవనాని త్రయ ఇమే లోకాః అధ్యామేవ తద్వీర్య ఏషు లోకేషు ప్రతిష్టతి. శ్రీ గోదావరి దేవ్యై నమః. బిల్వహారతిం దర్శయామి.
బిల్వపత్రము పరమేశ్వరుడికి ప్రీతి ఎగుట చేత ఈ బిల్వహారతిని దర్శించుకొనుట వల్ల మూడు జన్మలలో చేసిన పాపములు తొలగిపోవును. నాగహారతి.
నమో అస్తు సర్పేభ్యో ఏ కేచ పృథివీమను ఏ అంతరిక్షే ఏ దివి తేభ్యః సర్పేభ్యో నమః. శ్రీ గోదావరి దేవ్యై నమః. నాగహారతిం దర్శయామి.
ఈ నాగహారతిని దర్శించుకోవడం వల్ల కాలసర్ప దోషములు తొలగి నవగ్రహములలో రాహుకేతువుల యొక్క దోషములకు పరిహారము కలుగును.
పంచహారతి.
తస్మై పంచమగోహోతః ప్రత్యశృణోత్ స పంచహోతో భవతు పంచహోతో హవైనామైషः తం వా ఏతం పంచహోతగో సంతం పంచహోతేత్యాచక్షతే పరోక్షేణ పరోక్షప్రియా ఇవ హి దేవాః ఆత్మన్నాత్మన్నిత్యామంత్రయత. శ్రీ గోదావరీ దేవ్యై నమః. పంచహారతిం దర్శయామి.
తూర్పున సద్యోజాత ముఖము, దక్షిణమున అఘోర ముఖము, పశ్చిమమున వామదేవ ముఖము, ఉత్తరమున ఈశాన ముఖము, ఊర్ధ్వమున శాంతముఖము విరాజిల్లుతూ ఉండును. కావున ఈ పంచహారతి దర్శించుకొనుట వలన శత్రుబాధలు తొలగి ఆరోగ్యము, మనశ్శాంతి, విజ్ఞానము కలుగును. వృక్షహారతి.
వృక్ష ఇవ స్తబ్ధో దివి తిష్టత్యేకస్తేనేదం పూర్ణం పురుషేణ సర్వం. శ్రీ గోదావరీ దేవ్యై నమః. వృక్షాన్ దర్శయామి.
అమ్మవారు ప్రకృతి స్వరూపము అగుట చేత ఈ వృక్షహారతి దర్శనము వలన అమ్మవారి అనుగ్రహము కలుగును. నందిహారతి.
చత్వారి శృంగాత్రయో అస్య పాదాగ్నే దీర్ఘే సప్తహస్రాసో అస్య త్రిధా వృషభో మహో దేవో నస్యాగం ఆవివేశ. శ్రీ గోదావరీ దేవ్యై నమః. నందిహారతిం దర్శయామి.
నంది ప్రమథగణములలో ప్రథముడు అగుట చేత ఈ నందిహారతి దర్శించుకోవడం వల్ల పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలుగుతుంది.
సింహహారతి.
కాదు, లైన్ లైన్ టైగర్ కాదు, లైన్.
సింహము అమ్మవారి వాహనము అగుట చేత ఈ సింహహారతిని దర్శించుకోవడం వలన మానసిక ఆందోళనలు, భూతప్రేత పిశాచ బాధలు తొలగు.
ఇంకో మూడు ఉన్నాయి, మూడు హారతులు ఉన్నాయి. మూడు నాలుగు ఉన్నాయి, నాలుగు. ఇది త్రిశూలం,
రుద్రహారతి.
రుద్రాయ ప్రచేతసే మేఢుష్టమాయ తవ్యసే భోజేవ చంద్రమగో హృదే సర్వోజ్యేష రుద్రస్తస్మై రుద్రాయ నమోస్తు. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. శ్రీ గోదావరి దేవ్యై నమః. రుద్రహారతిం దర్శయామి.
పరమశివుడు రుద్రస్వరూపుడగుట చేత ఈ రుద్రహారతి దర్శనం వలన విద్యావృద్ధి, మనశ్శుద్ధి కలిగి ఈర్ష్య అసూయా ద్వేషములు తొలగు. చక్రహారతి.
కుంభహారతి వద్దు, ఎందుకు కుంభహారతి.
భవతి ఊర్ధ్వై ముంజా ఊర్ధ్వమేవావరుంధే చిత్రానక్షత్రం భవతి చిత్రం వా ఏతత్కర్మ యదస్వమేధ సమృద్ధ్యై. శ్రీ గోదావరీ దేవ్యై నమః. హారతిం దర్శయామి.
ఈ చక్రహారతి దర్శనము వలన పంచమహాపాతకములు నశించును. కాంతి, బలము, ధైర్యము, ఆయుర్వృద్ధి కలుగును. కుంభహారతి.
పూర్ణా పశ్చాదుత పూర్ణా పురస్తాద్ పూర్ణధ్యత పౌర్ణమాసీతికాయ సత్యాం దేవా అభిసంవదంత ఉత్తమే నాగరిహ వాసయంతాం. శ్రీ గోదావరీ దేవ్యై నమః. కుంభహారతిం దర్శయామి.
ఈ కుంభహారతిని దర్శించుకోవడం వల్ల నరఘోష, దిష్టిఘోష తొలగు.
ఇది పట్టుకోండి. లాస్ట్ దీపహారతి లాస్ట్ లాస్ట్ ఇంకోటి అడుగు.
కర్పూర హారతి.
ఇది కర్పూరహారతి, దీపహారతి అంటే దీపహారతి
సామ్రాజ్యం భోగ్యం సారాజ్యం వైరాజ్యం పారమేష్య రాజ్యమహారాజ్యమాధిపత్యం అయగో సమంతపర్యాయీత్యా సార్వభౌమ సార్వాయుష ఆంతాదాపరార్థాత్ పృథివ్యై సముద్రపర్యంతాయ ఏకరాళితి యశస్కరం బలవంతం ప్రభుత్వం త్వమేవ రాజాధిపతిర్బభూవ సంకీర్ణనాగాస్వపతిం నరాణాం సుమంగళ్యం సతతం దీర్ఘమాయుః.
వెళ్ళిపో చాగరా. ఇది కర్పూరహారతి.
శ్రీ గోదావరీ దేవ్యై నమః. కర్పూరహారతనీరాజనం దర్శయామి.
ఈ కర్పూర హారతిని దర్శించుకోవడం వలన దోషములు నశించి నిత్య శుభమంగళములు, శ్రీ లక్ష్మీదేవి అనుగ్రహము పొందుదురు.
నక్షత్ర హారతి.
అగ్నిర్నః పాతి కృత్తికా నక్షత్రం దేవమింద్రియం ఇదమాసాం విచక్షణం అవిరాసంజుహోతన యస్య భాంతి రశ్మయో యస్య కేతవః యస్యేమా విశ్వా భువనాని సర్వా స కృత్తికాభిరభి సంవసానః అగ్నిర్నో దేవస్సు విదే దధాతు. అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివో. శ్రీ గోదావరీ దేవ్యై నమః. నక్షత్రహారతిం
జన్మ నక్షత్రవశాత్తు, నామ నక్షత్రవశాత్తు ఏ ఏ దోషములున్నా ఈ నక్షత్ర హారతిని దర్శించడం వల్ల ఆయా దోష పరిహారములు జరుగును.
శ్రీరస్తు సమస్తమంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు.
ఈ విధముగా గోదావరి మాతకు హారతులు సమర్పించుకుంటున్నాం.
లోకా సమస్తా సుఖినో భవంతు. శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఓం శాంతి శాంతి శాంతి.